ఈ మధ్యకాలంలో KOTAK MAHINDRA BANK న్యూస్లోకి రావడం అనేది జరిగింది ఫ్రెండ్స్. సో వాళ్ళు ఏం చేశారంటే ఆన్లైన్లో అకౌంట్స్ అనేది ఓపెన్ చేస్తున్నారు, కానీ కస్టమర్స్కి తగిన సపోర్ట్ అనేది టెక్నికల్గా అందించలేకపోతున్నారు అన్న ఉద్దేశంతో ఆర్బీఐ ఏం చేసిందంటే మీరు ఆన్లైన్ ద్వారా కొత్త అకౌంట్స్ అనేది ఓపెన్ చేయొద్దు అని చెప్పేసి కొన్ని ఆంక్షలు అనేది పెట్టడం జరిగింది. ఆంక్షలు ఎప్పుడైతే పెట్టడం జరిగిందో చాలామంది ప్యానిక్లో సెల్లింగ్ అయితే చేశారు. అయితే ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఇప్పుడు జేపీ మోర్గాను దీన్ని అప్గ్రేడ్ చేసింది. ఇక్కడ నుంచి కూడా థర్టీ ఫోర్ పర్సెంట్ పైకి వెళ్తుందని చెప్పేసి చెప్తూ ఉంది. ఏదైతే ఆర్బీఐ వీళ్ళకి బ్యాన్ అనేది విధించిందో దానివల్ల త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ పీబీటీ అంటే ప్రాఫిట్ బిఫోర్ ట్యాక్స్ అనేది ఇంపాక్ట్ అవుతుంది. అంటే ఇండైరెక్ట్గా ఏంటంటే మూడు వందల నుంచి ఐదు వందల కోట్ల బిజినెస్ దెబ్బతినే అవకాశం ఉందని చెప్పేసి చెప్తూనే, బట్ స్టిల్ ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్టయితే ఇది లేటెస్ట్ క్వార్టర్లో ఎక్సలెంట్ రిజల్ట్ అనేది జనరేట్ చేసింది KOTAK MAHINDRA BANK. సో ఒకసారి ఫండమెంటల్స్ అనేది చూద్దాం, అక్కడ నుంచి చార్ట్ అనేది చూసి దాన్ని డిసైడ్ చేద్దాం. So Kotak Mahindra bank so రీసెంట్గా పడిపోవడం వల్ల దీని యొక్క ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో సెవెన్కి రావడం అనేది జరిగింది. సో చాలా తక్కువ పిఈ అనమాట. నా సేఫ్ బెట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు ఫండమెంటల్గా. ఇక క్వార్టర్లీ రిజల్ట్స్ ఇచ్చింది కాబట్టి ఒకసారి చూస్తే మనకి రీసెంట్గా డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో నాలుగు వేల రెండు వందల అరవై ఐదు కోట్లు ప్రాఫిట్ ఇవ్వగా మనకి మార్చి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు కోట్లు ప్రాఫిట్ అనేది జనరేట్ చేసింది. సో కంటిన్యూస్ గ్రోత్ అనేది కనిపిస్తుంది. స్ట్రక్చర్గా చూసుకున్నట్టయితే మనకి అప్ ట్రెండ్లో ఉంది ప్రాఫిట్ అనేది. ఇయర్ ఆన్ బేసిస్లో మనం చూసుకున్నట్టయితే నెట్ ప్రాఫిట్ అనేది ఇక్కడ నుంచి కూడా తొమ్మిది వేల తొమ్మిది తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై కోట్లు, పన్నెండు వేల కోట్లు, పదిహేను వేల కోట్లు, పద్దెనిమిది వేల కోట్లు. సో కంటిన్యూస్ గ్రోత్ అనేది ఈ యొక్క పర్టికులర్ స్టాక్లో కనిపిస్తూ ఉంది. అయితే రీసెంట్గా మనం చూసుకున్నట్టయితే వీక్లీ టైం ఫ్రేమ్లో ఏం జరిగిందంటే టెక్నికల్గా చెప్తున్నాను చూడండి, ఈ యొక్క ఇంపార్టెంట్ సపోర్ట్ అనేది బ్రేక్అవుట్ అయింది రఫ్గా పదహారు వందల ముప్పై. సో టెక్నికల్గా ఏంటంటే ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయింది కాబట్టి చాలామంది షార్ట్ పొజిషన్స్ క్రియేట్ చేశారు. బట్ మనకి ఇక్కడ జేపీ మోర్గాను దీన్ని అప్గ్రేడ్ చేసింది. అట్ the same time మనకి ఎక్సలెంట్ రిజల్ట్ అనేది ప్రొవైడ్ చేసింది కాబట్టి జనరల్గా రిజల్ట్స్ కంపెనీస్ పాజిటివ్గా ఇస్తూ ఉంటే ఆ కంపెనీలో ఎవరైనా ఏంటంటే డిప్ అయినప్పుడు బై చేస్తూ ఉంటారు. సో ఒకవేళ డిప్ అయితే అంటే కిందకు వస్తే ఏ లెవెల్లో మనం బై చేయొచ్చు అనేది చూడండి. ఒక ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది మనం తీస్తున్నాం, చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ క్రూషియల్ లెవెల్స్ ఇవి. ఇక్కడ మనకి చూసుకున్నట్టయితే Sixty one point eight percent level అంటే పద్నాలుగు వందల ఎనభై ఈ లెవెల్ దగ్గరకు వచ్చిందంటే చాలామంది ఇన్వెస్టర్స్ దాన్ని క్యాచ్ చేసే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ ఇంకొంచెం వీక్గా ఉండి కిందకు వెళ్ళటం అనేది జరిగితే పన్నెండు వందల డెబ్భై దగ్గర మనకైతే స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది. ప్రాబబ్లీ నేను కూడా ఈ యొక్క జోన్లో కొద్దిగా స్టాక్స్ అక్యుములేషన్ చేసుకునే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే ప్రాఫిట్స్ బాగున్నాయి అండ్ జేపీ మోర్గాన్ సంస్థ కూడా దీన్ని ఏంటంటే అప్గ్రేడ్ చేసింది కాబట్టి ఆ యొక్క కోణంలో దీన్ని అక్యుములేషన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాను. అండ్ మనకి బ్యాంక్స్ కూడా మంచి రిజల్ట్స్ ఇచ్చినాయి అనమాట, అది కూడా మనం చూద్దాం. ఇక ఈ మధ్యకాలంలో కంపెనీస్ అన్నీ కూడాను ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేది ఇవ్వటం అనేది జరిగింది. దాంట్లో మనం చూసుకున్నట్టయితే ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో రెవెన్యూ గ్రోత్ పెరిగిన సెక్టార్స్ని మాత్రమే నేను ఫిల్టర్ చేశాను. దాంట్లో క్యాపిటల్ మార్కెట్స్ కనిపిస్తుంది అండ్ బ్యాంక్స్ కనిపిస్తూ ఉన్నాయి and finance sector, asset management and gems and jewellery. So వీటిల్నే ఎందుకు మనం సార్ట్అవుట్ చేసామంటే ఈ సెక్టార్లో మాత్రం ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో గ్రోత్ అనేది క్లియర్గా కనిపిస్తూ ఉంది, అందుకని వీటిని మనం ఫిల్టర్ చేయటం అనేది జరిగింది. అయితే నెట్ ప్రాఫిట్ పరిస్థితి ఏందనేది మనం చూసుకున్నట్టయితే దాంట్లో కూడా ఎగైన్ క్యాపిటల్ మార్కెట్స్ ఉన్నాయి, అసెట్ మేనేజ్మెంట్ కనిపిస్తుంది, బ్యాంక్స్ కనిపిస్తూ ఉన్నాయి. కొత్తగా ఇండస్ట్రియల్ మెషినరీ, టెక్స్టైల్స్లో కూడా నెట్ ప్రాఫిట్ గ్రోత్ అనేది కనిపించింది అనమాట. అయితే ఆపరేటింగ్ ప్రాఫిట్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ కంపెనీస్కి. ఏవైతే కంపెనీస్ ఉన్నాయో వాటి యొక్క కోర్ బిజినెస్ నుంచి, ఓకే అంటే మెయిన్ బిజినెస్ నుంచి ప్రాఫిట్స్ అనేది జనరేట్ చేయటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. అట్లాంటి వాటిల్లో కూడా మనం చూసుకున్నట్లయితే అగైన్ క్యాపిటల్ మార్కెట్స్ కనిపిస్తున్నాయి, అసెట్ మేనేజ్మెంట్ కనిపిస్తున్నాయి, of course industrial machinery, construction materials, finance కనిపిస్తుంది. సో ఆల్ టుగెదర్ మనం కనుక అబ్జర్వ్ చేస్తే ఎక్కువ కంపెనీలు క్యాపిటల్ మార్కెట్స్ నుంచి, అసెట్ మేనేజ్మెంట్ నుంచి రావటం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ కొన్ని స్టాక్స్ అనేది చూసాం. Highest revenue growth, highest profit growth, highest operating profit growth ఇచ్చిన అసెట్ అండర్ మేనేజ్మెంట్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మాత్రమే నేను కొన్ని స్టాక్స్ అనేది పిక్ చేయడం జరిగింది. దీంట్లో మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఇది చూడండి, దీని యొక్క రెవెన్యూ గ్రోత్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఈ స్టాక్ పేరు మర్చిపోతానని ఇక్కడ రాసుకున్నాను, దౌలత్ అల్గోటెక్ లిమిటెడ్. దాని తర్వాత D B international stock brokers limited, ఈ స్టాక్లో కూడా ఏంటంటే హైయెస్ట్ రెవెన్యూ అనేది జనరేట్ అయింది. ఇక ప్రాఫిట్ విషయానికి వస్తే ఎల్కేపీ సెక్యూరిటీస్, ఇది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రాఫిట్ గ్రోత్ ఉంది. దాని తర్వాత చూడండి next profit growth company Dolat Algotech limited, highest operating profit గ్రోత్లో again LKP securities కనిపిస్తుంది. దాని తర్వాత మనకి దౌలత్ అల్గో కనిపిస్తుంది. సో ఓవరాల్గా మనం కానీ అబ్జర్వ్ చేస్తే ఎల్కేపీ సెక్యూరిటీస్, ఓకే దౌలత్ అల్గో, ఈ రెండు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక్కసారి ఫండమెంటల్గా చూసి చార్ట్ అనేది చూసి ఏదైనా బయింగ్ ఆపర్చునిటీ ఉందేమో చూద్దాం ఫ్రెండ్స్. సో ఒకసారి ఏం చేద్దామంటే దౌలత్ అల్గో టెక్ ఉంది కదా, ఈ కంపెనీ యొక్క ఫండమెంటల్స్ చూద్దాం.
మనం ఇక్కడ చూసుకున్నట్టయితే price to earning ratio thirteen ఉంది, చాలా చీప్లో ఉంది. ఓకే, కరెంట్ ప్రైస్ నూట పదహారు ఉంది. మార్కెట్ క్యాపిటల్ రెండు వేల నలభై ఐదు కోట్లు ఉంది. బుక్ వాల్యూ నలభై ఐదు ఉండగా, అంటే యాక్చువల్ వాల్యూ అనుకోవచ్చు, నూట పదహారు దగ్గర ట్రేడ్ అవుతుంది. That is okay అనమాట ఓవరాల్గా. సో ఒకసారి ఈ యొక్క క్వార్టర్లీ రిజల్ట్ అనేది చూద్దాం, దాంట్లో ఎలా ఉందనేది. రీసెంట్గా మనం చూసుకున్నట్టయితే ఫార్టీ వన్ క్రోర్స్, అక్కడ నుంచి కూడా సిక్స్టీ ఎయిట్ క్రోర్స్ అనేది జనరేట్ చేసింది. సో స్ట్రాంగ్ అప్ ట్రెండ్ అయితే కనిపిస్తుంది. September twenty twenty three, December twenty twenty three, March twenty twenty four quarters చూసుకున్నట్టయితే స్ట్రాంగ్ అప్ ట్రెండ్ అనేది దౌలత్ అల్గోటెక్లో కనిపిస్తూ ఉంది. సో ఈ యొక్క పర్టికులర్ స్టాక్ ఒక్కసారి చార్ట్ అనేది చూద్దాం. సూపర్ ఫ్రెండ్స్, ఈ యొక్క పర్టికులర్ స్టాక్ ఎందుకంటున్నానంటే మేబీ ఇన్సైడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటుంది. ఇక్కడ చూడండి, హెవీ వాల్యూమ్స్తో ట్రేడ్ అయింది ఇక్కడ. సో ఈ వింగ్లో అప్ సైడ్ వెళ్ళటానికి ప్రయత్నిస్తుంది. అండ్ మనకి ఇక్కడ హై ఎప్పుడు క్రియేట్ చేసిందంటే జూలై ట్వంటీ ట్వంటీ వన్న, అంటే two years three years back మనకి హై క్రియేట్ చేసింది. అగైన్ ఛాన్సెస్ ఉన్నాయి హై బ్రేక్ అవడానికి, ఎందుకంటే మంచి రిజల్ట్స్ అనేది ఇచ్చింది కాబట్టి మనకి పైకి వెళ్ళటానికి స్కోప్ ఉంది. ఇక నెక్స్ట్ స్టాకు ఎల్కేపీ సెక్యూరిటీస్ కూడా చూద్దాం. L K P securities, so stock market capital చాలా తక్కువ ఉంది, రెండు వందల పంతొమ్మిది కోట్లు. ఇది మైక్రో క్యాప్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు, కొంచెం రిస్కీ బెట్ ఉంటుంది. Stock price to earning ratio twenty three ఉంది, పర్లే పర్లేదు. స్టాక్ ప్రైసు ట్వంటీ సెవెన్ దగ్గర ట్రేడ్ అవుతుంది. సో ఒకసారి బుక్ వాల్యూ చూస్తే పది రూపాయల దగ్గర ఉంది. ఫండమెంటల్గా చూద్దాం క్వార్టర్లీ రిజల్ట్స్ ఎలా ఉందనేది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ త్రీ క్వార్టర్స్ నుంచి కూడా మనకి స్ట్రాంగ్ అప్ ట్రెండ్ కనిపిస్తుంది. ఈ సడన్ జంప్ అనేది కనిపిస్తుంది. మార్చి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆపరేటింగ్ ప్రాఫిట్ ఎక్సలెంట్గా ఉంది. అదర్ ప్రాఫిట్ ఏమన్నా యాడ్ అయిందేమో చూద్దాం. అదర్ ఇన్కమ్ ఏదైనా యాడ్ అయిందేమో, లేదు, బాగుంది, ఎక్సలెంట్ ఉంది, అంతా కూడా బాగుంది. Okay fine. So ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది ఒక్కసారి చార్ట్ చూద్దాం, దాన్ని బట్టి డిసైడ్ చేద్దాం. ఎల్కేపీ సెక్యూరిటీస్, ఎల్కేపీ సెక్యూరిటీస్ బీఎస్సీలో మాత్రమే ట్రేడ్ అవుతుంది. ప్రస్తుతానికి స్టాక్ అనేది twenty seven point six three దగ్గర ఉంది. Monthly chart, wow, this is also so beautiful అనిపిస్తుంది friends. So yeah, L K P securities కూడా చాలా బాగుంది. టెక్నికల్గా మనకి ప్రీవియస్గా రెసిస్టెన్స్ లెవెల్ ఉంది ఇరవై మూడు దగ్గర, ఆ రెసిస్టెన్స్ లెవెల్ అయితే బ్రేక్అవుట్ అయింది. అక్కడ నుంచి కూడా ప్రాబబ్లీ నేనేం ఎక్స్పెక్ట్ చేస్తున్నానంటే ఈ యొక్క లెవెల్ని బ్రేక్ చేసే అవకాశం ఉంది, ఎందుకంటే ఎక్సలెంట్ రిజల్ట్ ఇచ్చింది అండ్ సెక్టార్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ప్రాబ్లం ఏంటంటే స్మాల్ అమౌంట్స్ అనేది దీంట్లో నేను పర్సనల్గా ఇన్వెస్ట్ చేసే అవకాశం ఉంది. అగైన్ ఫ్రెండ్స్, ఇక్కడ ఏవైతే డిస్కస్ చేసుకున్నామో అన్నీ కూడా ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే, ఎటువంటి రికమెండేషన్స్ అనేది కాదు. హోప్ ఈ వీడియో హెల్ప్ అయిందని చెప్పేసి అనుకుంటున్నాను. మన వీడియోస్ని లైక్ చేస్తున్న అందరికి కూడా ధన్యవాదాలు. Good night.